ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? గుజరాత్ రాష్ట్రం అంగన్వాడీ ఉద్యోగులకి జిందాబాద్, జిందాబాద్. అంగన్వాడీ ఉద్యోగులు అంటే అంత చిన్న చూపా? సిగ్గు, సిగ్గు. AITUC జిందాబాద్, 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 జిందాబాద్. నిరసన ధర్నా తెలిపి ఇవాళ Telangana Anganwadi Teachers and Helpers Association ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం, ఇవాళ అంగన్వాడీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ కనీసం 18,000 ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజు వరకు సంవత్సరంన్నర అవుతా ఉన్నా వాళ్ళని పట్టించుకోవడం పోవడం సిగ్గుసేటు. ఇక గత ప్రభుత్వంలో 22 రోజులు ఇలా సమ్మె చేపట్టినాం. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు సమ్మె కాలంలో సమ్మె శిబిరాలకు వచ్చేసి అంగన్వాడీ పట్ల ఇంత చిన్న చూపా కేసీఆర్, నీకు బుద్ధి లేదా సిగ్గు లేదా అని చెప్పినటువంటి ఇదే ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు సంవత్సరంన్నర అవుతా ఉన్నా మరి మీరు చెప్పినటువంటి హామీని ఎందుకు నెరవేరుస్తలేరని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యోగులకు ఇవాళ గ్రాట్యుటీ చెల్లిస్తూ ఉన్నారు, PF, ESI సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని పట్ల చిత్తశుద్ధి లేదు. ఇవాళ అంగన్వాడీ ఉద్యోగులు ఇవాళ అంగన్వాడీ సెంటర్లకు ఇవాళ అద్దె కట్టలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ గుడ్లు చక్కగా ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ వీళ్ళకి ఇచ్చినటువంటి ఫోన్లు ఏదో 20 సంవత్సరాల క్రితం 2G ఫోన్లు, 2GB ఫోన్లు ఇచ్చిళ్ళు. ఇవాళ ఈ ఫోటోలు అప్లోడ్ చేయమని చెప్తా ఉన్నారు, ప్రతిదీ అప్డేట్ చేయమని చెప్తా ఉన్నారు. ఒకసారి తిరుగుతూ ఉన్నది, ఆధా గంట తిరుగుతూ ఉన్నది రౌండ్గా. ఇలా వెంటనే 5G ఫోన్లు లేదా ట్యాబ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంగన్వాడీ ఉద్యోగులను పర్మనెంట్ ఉద్యోగులుగా కూడా గుర్తించి కనీసం 26,000 ఇచ్చేటట్టు ఈరోజు నిత్యావసర సరుకులకు అనుగుణంగా ఇలా వీళ్ళకు ఉద్యోగాలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఇలా పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకులకు అనుగుణంగా ఒక చట్టంను తీసుకొచ్చి కనీసం 26,000 ఇచ్చేటట్టు మీరు ఇచ్చిన హామీలనే నెరవేర్చమని అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. లేని పక్షంలో రానున్న రోజులలో పెద్ద ఎత్తున చెప్పుకుంటూ పోతే 22 సమస్యలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఈ 22 సమస్యలలో మీరు ఇచ్చిన హామీలన్నా కరెక్ట్గా నెరవేర్చమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వీళ్ళు వాళ్ళు సతమతం అవుతున్నారు, మా ఉద్యోగాలు ఏంది, ఇది ఎంత కష్టం అని చెప్పేసి. ఇలా దేశం ముందడికి అప్డేట్ అయ్యి ముందడుకోవాలా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చి వెనుకకు నొక్కుతున్నారు తప్ప ముందడుగు తీసుకుపోతలేరు. ఇప్పటికైనా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ ఉద్యోగుల పట్ల దృష్టి సారించి వీళ్ళకి అనుకూలంగా చట్టాలు తీసుకొచ్చి కనీసం ఉద్యోగ జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.